Garuda Express, an international courier service.
Stylish star Allu Arjun నటిస్తున్న upcoming movie D J Duvvada Jagannadham. Harish Shankar దర్శకత్వంలో రూపొందిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ డీజే ఇరవై మూడున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. రేసుగుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి, సరైనోడు ఇలా వరుస విజయాలతో దూసుకెళ్తున్న బన్నీకి డీజే duvvada jagannadham చిత్రం మరో విజయాన్ని అందిస్తుందని చిత్ర యూనిట్ గట్టి నమ్మకంగా ఉన్నారు. ఇక అసలు విషయానికొస్తే బన్నీ తదుపరి చిత్రాన్ని రైటర్ వక్కంతం వంశీతో చేయనున్నారు. ఈ చిత్రానికి నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే టైటిల్ ఖరారు చేసినట్టుగా వార్తలొస్తున్నాయి. ఈ భారీ చిత్రాన్ని లగడపాటి శ్రీధర్, నాగబాబు సంయుక్తంగా నిర్మించనున్నారు. ఈ చిత్రాన్ని జూన్ ఇరవై ఒకటిన ప్రారంభించనున్నారని సమాచారం. ఈ సినిమాలో వక్కంతం వంశీ బన్నీని సరికొత్త క్యారెక్టరైజేషన్లో చూపించనున్నారని తెలిసింది. ఈ చిత్రంలో హీరోయిన్, ఇతర తారాగణం, సాంకేతిక నిపుణులు ఎవరనే వివరాలు త్వరలోనే తెలియనున్నారు.